రిజర్వేషన్ లో ఎస్సీబీ అని ఎస్సీసీ అని రెండు ప్రధానంగా పోటీలకు వస్తాయి. అది పార్లమెంటరీ నియోజకవర్గం వరంగల్, ఇది రిజర్వేషన్ కి కేటాయించబడ్డది. దీనికంటే ముందు ఇక్కడ పసునూరి దయాకర్ ఎంపీగా ఉన్నారు. పసునూరి దయాకర్ పేరు మాత్రం తెలుసు, పర్సన్ ఫోటోలలో తెలుసు, అప్పుడప్పుడు వీడియోలలో తెలుసు. పార్టీ బీఆర్ఎస్ నుండి. కానీ ఇక్కడ ఎన్నిసార్లు అడుగుపెట్టిండు ఈ నియోజకవర్గంలో, ఎన్నిసార్లు ప్రజల తరఫున నిలబడ్డ అనేది ఇక్కడ మొత్తం పార్లమెంటరీ నియోజకవర్గ ప్రజలందరికీ తెలుసు. GS eighty five ఎవరికి తలవంచదు, ఎవరికి భయపడదు, ఉన్నది ఉన్నట్టుగా చెప్పే లక్ష్యం. ఇవాళ ఈ అశోక్ బ్రదర్ కూడా రేపు ఎలక్షన్ లో రిజర్వేషన్ ప్లేస్ లో గెలిచినట్లయితే ఆరు రమేష్ గాని, అశోక్ గాని, లేకపోతే మరో అభ్యర్థి గాని వివిధ పార్టీ నుంచి, అసలు ఎంపీ అనేది మనకు అసెంబ్లీ కంటే పార్లమెంటరీ పెద్దది. మరి ఆ పార్లమెంటరీ స్థానాల్లో గెలిచిన వారు ఎందుకు కనుమరుగైపోతున్నారు? ఆ అశోక్ బ్రదర్ కూడా కనుమరుగవుతాడా లేదా? అసలు రిజర్వేషన్ ని వీళ్ళు వాడుకుంటున్నారా లేకపోతే ఇంకేం చేస్తున్నారు? అన్నా మీరు చెప్పండి, ఇప్పుడు మీరు స్పోర్ట్స్ రంగంలో అనగదొక్కబడ్డారు అని చెప్తున్నారు, అదే కొన్ని కమ్యూనిటీ వర్గాలకి ఇబ్బంది అవుతుంది అని చెప్తున్నారు. ఇక్కడ ఎందుకు ఈ కమ్యూనిటీ విషయంలో విభేదాలు వస్తున్నాయి?
అన్న, ఇప్పుడు నేను వాస్తవం కూడా నేను మాదిగ హక్కుల పోరాటం గురించి ఎన్నోసార్లు పోలీస్ స్టేషన్ పోయినన్న. అదేవిధంగా పోలీస్ స్టేషన్ పోవడే కాకుండా ఒక వారం రోజుల దాకా జైలు పోయినన్న. అంటే నేను ఆటలు ఆడుకుంటూ కూడా అదేవిధంగా నేను జైలుకు కూడా పోయినన్న. జైలు పోయి ఎన్నో సంవత్సరాలు నేను కోర్టుల చుట్టూ తిరిగినన్న. కానీ కనీస ధర్మం ఎన్నో ఉద్రిక్తమైనటువంటి హక్కుల దండోరా కోసం ఎన్నో సార్లు ఎన్నో విధాలుగా ఎన్నో రకాలుగా పెద్ద పెద్ద మీటింగ్స్ అయినాయి అన్న. మీటింగ్ ఉద్రిక్తత బాగా అవుతుందన్న, కానీ వాస్తవం కూడా మళ్ళా నీరు గారిపోయినట్టే అవుతుందన్న. దేనికోసం అవుతాను, అసలు ఎందుకోసం అవుతాను అనేది నాకు
మరి ఇంత ఒక వర్గం తరఫున ఇంత పోరాడిన మీకు అక్కడ ఆ దఫాలో ఎందుకు మిమ్మల్ని గుర్తించలేదు? పసునూరు దయాకర్ని గుర్తించినట్టు మిమ్మల్ని ఎందుకు గుర్తించలేదు? తన కళాకారుడు, మరి మీరు ఉద్యమకారుడు, ఒక వర్గం కోసం పనిచేశారు, అందరి కోసం కాకుండా కూడా. అట్లయినా కూడా మీ వర్గం నుంచి మిమ్మల్ని మీకు ప్రయారిటీ రావాలి కదా.
వాస్తవం కూడా వీళ్ళను చూసే ఇప్పుడు మీరు మీరు చెప్పే పేర్లున్న చూసినా వీళ్ళు ఏంటంటే సీట్ వచ్చిందా ప్రజలు గెలిపించిల్లా, మనం బాగుపడ్డామా, మన కుటుంబం బాగుపడ్డదా అనే కాన్సెప్ట్ తోటే ఉన్నారు తప్ప మనం బాగుపడుకుంటూ ప్రతి ఒక్కరిని బాగుపడాలి బాగుపరచాలి అనేది కాన్సెప్ట్ వీళ్ళకి లేదన్న.
సఖ్యత ఉందా అసలు? ఎస్సీల మధ్యలో సఖ్యత ఉందా?
సఖ్యత అస్సలే ఉండదన్న.
ఎందుకు
ఒక్కొక్కసారి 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 అన్ని సఖ్యతే ఉంటాయి కానీ అన్ని కులాలు సఖ్యతే ఉంటాయి కాదు, కానీ ఎస్సీ కులంలో ఒక్కొక్కసారి సఖ్యత ఉండదు. ఉంటే అది ఇక ఒక చరిత్ర ఉంటుంది.
మరి మిగిలిన మధ్యలో సఖ్యత లేనప్పుడు రేపు అంటే అగ్రవర్ణం తొక్కి పడేస్తుంది అని చెప్పి వాళ్ళం బదనం చేయడం ఎంతవరకు కరెక్ట్?
మనము వాస్తవం కూడా మన ఇవాళ ఎస్సీ నియోజకవర్గానికి సంబంధించిన ఒక ఎంపీ ఎంపీ కాబట్టి ఎస్సీలకు సంబంధించిన ప్రతి ఒక్కరికి అన్న ఇలా వాస్తవం కూడా నువ్వు రియల్ ఎస్టేట్ రంగంలో చూసుకో, ఎస్సీల భూములు కొనాలంటే భయపడతాను. నువ్వు ఒక నువ్వు ఏదో ఒక కనీసానికి ధర్మము మనకు కిరాయికి ఇస్తలేరే, ఒక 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 ఒకరు కిరాయికి ఇవ్వాలంటే భయపడతానన్నా. ఒక్కొక్కరు కిరాయికే కాకుండా ఒక్కొక్కరు కనీసానికి ఇండలకు పిలుస్తలేదన్నా, ఒక్కొక్కరు స్నేహం చేస్తలేదన్నా, ఒక్కొక్కరు కనీసానికి పెళ్లిలకు కూడా చెప్తలేదన్నా. అంటే ఒక్కొక్కరు చేసిన తప్పుకు వీళ్ళు కూడా గట్లే ఉంటారు అనేది
మరి ఏం చేస్తున్నాడు పసునూరి దయాకర్? అద్ద పసునూరి దయాకర్ ఏం చేస్తున్నాడు? అద్దంకి దయాకర్ ఏం చేస్తున్నాడు? మందకృష్ణ మాదిగ ఏం చేస్తున్నాడు? ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఏం చేస్తున్నారు? ఆకునూరి మురళి ఏం చేస్తున్నారు? వీళ్ళందరూ కలిసికట్టు కూడా పనిచేస్తే సాధ్యం కాదా? ఎందుకు అంటరానితనము
సాధ్యం సాధ్యమవుతుంది. అదే విశారదన్ మహారాజ్ అనే వ్యక్తి ఒక గొప్ప స్థాయిలో ఒక గొప్ప స్థాయిలో ఒక చరిత్ర సృష్టించబోతాడు.
చేస్తున్నా? మరి పనిచేస్తున్నా.
కానీ వీళ్ళందరూ వీళ్ళందరూ అవకాశాన్ని బట్టి ఒక్కొక్కసారి వీళ్ళు తలవంచక తప్పదు. తల వంచాలి కాబట్టి ఈ స్థాయిలో ఉన్నారు. కానీ ప్రతి ఒక్కరు కనుక ప్రజలను ఉద్దేశించి ప్రజలను ఒక గొప్ప స్థాయిలో ఉంచాలనే ఒక ఆలోచన కనుక ఉన్నట్లయితే వాళ్ళు గొప్ప స్థాయిలో ఉంటారు.
ఇప్పుడు వరంగల్ ఎంపీ అభ్యర్థి అశోక్ గారికి విశారదన్ మహారాజు పరోక్షంగా సపోర్ట్ ఇస్తున్నట్టేనా మీరు చెప్పేది బట్టి?
నేను అతను అతను అంటే అతను వాస్తవం కూడా ఆ సార్ అంటే నాకు బాగా ఇష్టం. ఎందుకంటే ఆయన ఒక చరిత్ర, అది అసలు వాస్తవం కూడా ఒక చాలా జ్ఞానవంతుడు. వాస్తవం కూడా ఆయనను ఆయన వీడియోస్ విని నేను చాలా ఇన్స్పిరేషన్, అంటే ఆయన అంటే నాకు ఒక ఒక అపారమైన గౌరవం. నిజంగా చెప్పాలంటే మాకు సంబంధించిన దాంట్లో ఆయన కనుక గత కొన్ని సంవత్సరాల నుంచి కనుక ఆయన ఉన్నట్లయిందంటే మేమేం ఏమేమైతే సాధించాలనుకునే ఉంటుందో అది ఎప్పుడో సాధిస్తామన్న వాస్తవం కూడా. కానీ నాకు సారుకు వాస్తవం కూడా పని. అదేవిధంగా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ కూడా.